హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో ఏ హడావిడి లేకుండా ఎంతో ఈజీగా చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ప్రాసెస్లో చేసినప్పటి నుండి ఈ రెసిపీ మా పిల్లలకి చాలా ఫేవరెట్ అయిపోయిందండి. ఇంకెందుకండి లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఇదిగోండి ఇలాంటి కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి మసాలా దినుసులన్నిటిని వేసుకోవాలి. అవి కూడా మంచిగా ఫ్రై అయ్యాక దాంట్లోకి ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ ఫ్రైని బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఒకలాగా చేయొచ్చు, పచ్చి ఆనియన్స్తోని ఒకలాగా చేయొచ్చు. ఇప్పుడు మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ వరకు పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను. మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇదిగోండి ఇలా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ చికెన్ని ఆయిల్లోనే కాసేపు ఉడికించుకోవాలండి. ఒక 5 to 10 minutes వరకు దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయేలాగా ఉడికించుకోవాలి. చికెన్ అనేది ఆయిల్లో ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందండి. చికెన్ ఆయిల్లో ఉడికిన తర్వాత ఇలా మళ్ళొకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు దాంట్లోకి మీ స్పైసీనెస్ని బట్టి కారంని సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 స్పూన్ కారం వేసాను, పిల్లలకు కాబట్టి కొంచెం తక్కువే వేసానండి. తర్వాత 2 స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. ఇప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర వేసుకోవాలండి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకున్నాక ఒక 5 to 10 minutes వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు దాంట్లోకి మసాలా కోసం కొబ్బరిని ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని పౌడర్లా చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు చికెన్ది మూత తీసి ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పౌడర్ని వేసుకోవాలి. తర్వాత ధనియా పౌడర్ని వేసుకోవాలండి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ పీసెస్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. చికెన్ ఎప్పుడైనా ఎక్కువ కలపొద్దండి, పీసెస్ ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే పై పైనే కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత ఇదిగోండి, చికెన్ అంతా మంచిగా ఉడికిపోయిందండి. ఈ ప్రాసెస్లో చేసే చికెన్ అయితే కొంచెం డ్రైగానే ఉంటుందండి. అంతేనండి, ఇంకేం మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. లాస్ట్లో ఇంకా కొంచెం పుదీనా కొత్తిమీర వేసేసుకొని మొత్తం అంతా మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చికెన్ రెడీ అయిపోయినట్టే. వెజిటేబుల్స్ తిని ఎప్పుడు బోర్ వచ్చినా సరే ఇలా చికెన్ తెచ్చుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. చూస్తేనే చాలా యమ్మీగా ఉంది కదండి. అంతే అండి, ఎంతో టేస్టీ ఇంకా సింపుల్ ప్రాసెస్లో chicken fry రెడీ అయిపోయినట్టే. దీన్ని బిగినర్స్ కూడా, అప్పుడప్పుడే వంటలు నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేసి కామెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.